వస్తున్నాయి. కానీ ఎందుకనే ఈ గ్రామంలో అభివృద్ధి చేసే రెడ్లకి ప్రాధాన్యత లేదు. ఈ కొండల్ని పిండి చేసి దోచుకునే రెడ్లకి మాత్రం ప్రాధాన్యత ఉంది. అలాగే ఏ అభివృద్ధి చేయకుండా మాముడూరు రోడ్డుని విధ్వంసం చేసినటువంటి ఆ రెడ్లకి ప్రాధాన్యతనిస్తారు. మిమ్మల్ని దోచుకునే రెడ్లకు ఉన్న ప్రాధాన్యత మీకు మేలు చేసే రెడ్లకి లేకపోతే దురదృష్టం అని చెప్పి మాట చెప్పాల్సి వచ్చింది. అలా ఈ మాముడూరు గ్రామంలో అందరం ఉన్నాం. నేను ఈ ప్రస్తావన చేయకుండా పోతే నేనేదో దాంకొని దోబూచులాడిపోయినట్టే ఈ ఊళ్ళో. ఇది కాదు కావాల్సింది. మీకు పనులు చేసి అభివృద్ధి చేసి ఈ గ్రామాలను ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుని అనేక దశాబ్దాలుగా మీతో కలిసిమెలిసి తిరిగి ఈ మాముడూరు పంచాయతీని మేము అభివృద్ధి చేస్తూ ఉంటే, మరి ఒకవైపు నుంచి వచ్చినటువంటి మా వర్గం వాళ్ళే మిమ్మల్ని దోచుకు తింటుంటే, దోపిడీ చేస్తుంటే, మీ ఆస్తులు లాక్కుంటూ ఉంటే, మీ కొండల్ని దోచుకుంటూ పోతుంటే, మీ సంపద ఇతరులు దోచుకుంటూ ఉంటే మీరెందుకు వాళ్ళని సమర్థిస్తారో నాకు తెలియదు. ఆలోచించుకోండి అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ ఒక రెడ్డి అనే పదానికి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడద్ది అని నేను కల్లో కూడా ఊహించలేదు. నేను ఎప్పుడు ఆలోచించలేదు. రెడ్డి అనే పదం ఉంటే అందరూ సౌభాగ్యం కోరుకుంటారని అనుకున్నా. సౌభాగ్యాన్ని కోరుకునేటువంటి వాళ్ళు ఒకవైపు, విధ్వంసాన్ని కోరుకునే వాళ్ళు ఒకవైపు ఉంటే మీరు ఏ వైపు పోవాలో మీరు ఆలోచించండి. విధ్వంసాన్ని కోరుకుంటారా లేకుంటే సౌభాగ్యాన్ని కోరుకుంటారా? ఆలోచించండి ఈ మాముడూరు ప్రజలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. చేయకూడదని తెలిసి వచ్చింది చేయండి. తప్పుడు నిర్ణయాలు చేసి అధికారంలోకి రావడం చాలా సులభం. మీ గ్రామ పంచాయతీ గెలిచిన అభ్యర్థిని ఓడించి మళ్ళీ సర్పంచ్ని కొత్తగా తీసుకొచ్చి పెట్టుకున్నాము అనే అహంకారం అనేటువంటి ఆ యొక్క విజయంతో గర్వపడేటువంటి వాళ్ళు మరొక రోజు మీకు శృంగభంగం తప్పదు అని చెప్పి మనం చేస్తున్నాం. ఇక మహిళ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచింది.
ఎవరు గెలిస్తే మీకేంటయ్యా? గెలిచిన సర్పంచ్తో అధికారం ఉన్న మీరు పని చేయించుకోలేరా? మండలం మీరే ఉండిరి, ఎమ్మెల్యే మీరే, మంత్రులు మీరే, రాష్ట్రంలో ప్రభుత్వం మీదే. ఒక దళిత సర్పంచి ఏ వేరే పార్టీకి చెందిన అమ్మాయి ఉంటే మీరు ఓర్చుకోలేకపోయారా? సోమశిల ప్రాజెక్టును పూర్తి చేసి సంగం బ్యారేజీకి నీళ్లు తెచ్చి, అలాగే సోమశిల నుంచి దక్షిణ కాలువలను పూర్తి చేసి ఈ యొక్క మాముడూరు చేజర్ల మండలం గ్రామాలకి నీళ్లిచ్చి, చేజర్ల మండలం నుంచి గ్రామాల నుంచి ఆత్మకూరు కేంద్రానికి వెళ్ళాలంటే రెండు కిలోమీటర్ల బ్రిడ్జి నిర్మాణం చేసి, రోడ్లు వేసి, అభివృద్ధి చేసి మీ దగ్గరకు వచ్చాం. సాధించబోతుంది తెలుగుదేశం అద్వితీయమైనటువంటి మెజారిటీతో మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నాయి. చేసినటువంటి ప్రభుత్వంలో ప్రమాణ స్వీకారం అసెంబ్లీలో పోయి నేను ఆత్మకూరు ఎమ్మెల్యేని అని చెప్పి ప్రమాణం చేసి వచ్చిన తరువాత నా మొదటి కార్యక్రమం మాముడూరు సర్పంచ్నికి మళ్ళీ సర్పంచ్గా కూర్చోబెట్టడమే అని చెప్పి మీకు మనం చేస్తాం.